హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. చాలా రోజుల నుండి ఒక కోరిక నెరవేరటం లేదు. మేము చెయ్యని ప్రయత్నాలంటూ లేవు, అన్ని ప్రయత్నాలు చేశాము, కానీ మా కోరిక నెరవేరటం లేదు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ కోరిక గురించి మేము ట్రై చేస్తున్నాము. ఉదాహరణకు గవర్నమెంట్ job కోసం ట్రై చేస్తున్నాము, కానీ ఆ job రావటం లేదు. ప్రమోషన్ గురించి ట్రై చేస్తున్నాము, వీసా గురించి ట్రై చేస్తున్నాము, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ గురించి ట్రై చేస్తున్నాము. ఇలా ఎటువంటి కోరికైనా ఈ పరిహారం చేయటం వలన మీకు అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ పరిహారం ఎవరికీ చెప్పకుండా చేయాలి. పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్నవాళ్ళైనా చేయవచ్చు. ఎటువంటి రూల్స్ లేవు. మీ పెరటిలో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిలో చేయాలి ఈ పరిహారం. లేదా పూల కుండీలో ఉండే మట్టి మీదైనా మీరు ఈ పరిహారం చేయవచ్చు. ముందుగా ఒక సర్కిల్ గీయండి. మీ ఉంగరపు వేలుతో సర్కిల్ గీయండి. కుడి చేతి ఉంగరపు వేలుతో సర్కిల్ గీయండి. సర్కిల్ గీసిన తర్వాత సర్కిల్ లోపల ఈ నంబర్ రాస్తూ మీ కోరికను ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోండి. ఆ అత్యంత శక్తివంతమైన నెంబర్ 0012, 0012. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. సర్కిల్ గీసి 0012 అని నెంబర్ రాస్తూ మీ కోరికను ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోవాలి. ఉదాహరణకు, నాకు గవర్నమెంట్ job వచ్చింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు వీసా వచ్చింది, నాకు సంతానం కలిగింది, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకు వివాహం జరిగింది. మీ కోరికను ఇప్పుడు ప్రస్తుతం నెరవేరితే ఎంత సంతోషంగా ఉంటారో అంత సంతోషంగా ఉంటూ ఆ కోరికను చెప్పుకొని మీరు ఈ నెంబర్ రాయండి. తరువాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. అంతే, మీ కోరిక చాలా శీఘ్రంగా నెరవేరుతుంది. ఒక కోరిక నెరవేరిన తర్వాత 15 డేస్ గ్యాప్ ఇచ్చి మరలా ఇంకొక కోరిక గురించి మీరు పరిహారం చేయవచ్చు. అద్భుతమైన రిజల్ట్ పొందుతారు. స్వస్తి.